హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ప్రజాపాలన అప్లికేషన్ ఏ విధంగా పెట్టుకోవాలి, అదేవిధంగా హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఎవరిని నియమిస్తే బాగుంటుంది, అదేవిధంగా రేషన్ కార్డు లేని వారు కూడా ఈ యొక్క స్కీమ్ని అప్లై చేసుకోవచ్చు, ఐదు గ్యారెంటీలకు అప్లై చేసుకోవాలంటే మనకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇవన్నీ ఈ వీడియోలో మనం చూసుకుందాం. చాలా వరకు ఈ తప్పులు అయితే సరి చేసుకోండి. ఖచ్చితంగా వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయకుండా వీడియో చేస్తున్నారు. సో చివరి వరకు చూస్తూ చేయండి. ఖచ్చితంగా మనం ఇప్పుడు పూర్తి వివరాలతో ఈ వీడియో చూద్దాం. ఇక్కడ మనకి ఈ ప్రజాపాలనకి సంబంధించి అప్లికేషన్ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు అయితే పెట్టుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. అందులో భాగంగా మనకి మహాలక్ష్మి, రైతు భరోసా, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకం, ఈ ఐదు పథకాలకి సంబంధించి అప్లికేషన్స్ ఇచ్చుకోవచ్చు. కానీ చాలామందికి డౌట్స్ ఏమైతే ఉన్నాయంటే ఈ యొక్క అప్లికేషన్ ఇచ్చేటప్పుడు హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఎవరిని చూజ్ చేసుకోవాలి అని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉన్నది. సో హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా పెట్టుకునేటప్పుడు మ్యాక్సిమం ఈ దాంట్లో రేషన్ కార్డులో ఉమెన్ని పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఉమెన్కి ఎక్కువ స్కీమ్స్ అయితే తెలంగాణలో ఉన్నాయి. మనకి మహాలక్ష్మి కానీ, గృహలక్ష్మి కానీ, అదేవిధంగా నెక్స్ట్ మనకి గ్యాస్ కనెక్షన్స్ కానీ. అయితే ఇప్పుడు చాలామందికి గ్యాస్ కనెక్షన్ ఒకవేళ హస్బెండ్ నేమ్తో గ్యాస్ కనెక్షన్ ఉంది, బట్ కాకపోతే ఇప్పుడు తనకి లేదు కదా, తనని హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా పెడితే గ్యాస్ కనెక్షన్ ఆమెదే ఇవ్వాలి కదా, ఆమె కొత్తించాలి అంటే అని చాలామంది అడుగుతున్నారు. గ్యాస్ కనెక్షన్ ఎవరిది ఇచ్చినా ఏం లేదు, బట్ కాకపోతే ఆ ఫ్యామిలీలో గ్యాస్ ఏదైతే రేషన్ కార్డులో ఉన్న పర్సన్ది మాత్రం ఇస్తే సరిపోతుంది. ఇక్కడ హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా తనని పెట్టడం వల్ల నెక్స్ట్ మీకు ఈ గ్యాస్ కనెక్షన్ కానీ, గృహలక్ష్మి, అదేవిధంగా మనకి ఫ్రీ బస్ టికెట్స్, ఇటువంటి ఏ టికెట్ ఏ ఏ ఏ పథకం చూసినా కానీ వాళ్ళకే ఎక్కువ ఛాన్స్ అయితే ఉన్నాయి కాబట్టి వాళ్ళని పెట్టడానికి ప్రయత్నం చేయండి. హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఉమెన్ పెట్టినప్పుడు ఇక్కడ చాలామందికి డౌట్, ఒకటే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు, మల్టిపుల్ అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు అంటే ఒకే పథకానికి మల్టిపుల్ అప్లికేషన్స్ అయితే పెట్టుకోకండి. ఎందుకంటే ఆ పథకానికి ఎవరు అర్హులో వాళ్ళే పెట్టుకోండి. కాకపోతే మీరు ఎవరికి వారు హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా వాళ్ళని పెట్టుకుంటే మల్టిపుల్ అప్లికేషన్స్ పెట్టుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరుగుతుంది. అట్లా కూడా పెట్టుకోవచ్చు. దానికి ఎటువంటి నియమ నిబంధనలు ఉన్నాయని చెప్పేసి గవర్నమెంట్ సైడ్ నుంచి అయితే మనకి ఇప్పటివరకు అయితే రూల్స్ అయితే రాలేదు. ఇంకొకటి విషయం ఏంటంటే హెడ్ ఆఫ్ the family ఎవరినైతే పెడతారో వారికి యొక్క ఫోటో మాత్రమే ఇక్కడ మీరు స్టిక్ చేయాల్సి ఉంటుంది. అంటే ఫోటో దా వారి యొక్క ఫోటో. అదేవిధంగా ఒకవేళ అప్లై చేసే వారి యొక్క స్త్రీగా స్త్రీ అయితే స్త్రీని, పురుషుడైతే పురుషుడు, ఇతరులు అయితే ఇతరులు. ఇక్కడ మీరు ఉమెన్ పెట్టమన్నారు కాబట్టి స్త్రీ అని దాని కాలం క్లిక్ టిక్ చేయండి. తర్వాత ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఇక్కడ నేను ఇతరులు క్లిక్ చేస్తున్నా. నెక్స్ట్ మీ పుట్టిన డేటు ఇట్లా మీరు ఏదైతే ఉంటుందో దాన్ని పుట్టిన డేటు మీరు రాయండి. తర్వాత మీ ఆధార్ నెంబర్ రాయండి. ఆధార్ నెంబర్ మీద ఏదైతే ఉంటుందో ఆధార్ కార్డులో అది రాయండి. ఈ ఆధార్ కార్డు లేటెస్ట్ డౌన్లోడ్ చేసిన ఆధార్ కార్డు మాత్రమే ఉంటుంది, దాంట్లో ఎన్రోల్మెంట్ నెంబర్ ఉంటుంది కాబట్టి దాన్ని మాత్రమే. ఈ దరఖాస్తు నెంబర్ అయితే వాళ్ళు వేసి ఇస్తారు. నెక్స్ట్ మీ రేషన్ కార్డు నెంబర్ ఉంటుంది. అంటే ఇప్పుడు రేషన్ కార్డు ఒకవేళ గుర్తుపెట్టుకోండి, చాలామంది డౌట్ ఏంటంటే రేషన్ కార్డు మేము సపరేట్ చేసుకోబోతున్నాం, ఇప్పుడు నేను నేను ఇందులో యాడ్ అవ్వచ్చు అంటున్నారు. సో మీరు రేషన్ కార్డు సపరేట్ చేసుకోవాలనుకుంటున్నారు, అప్లై చేసుకునేవారు ఇందులో డీటెయిల్స్ ఇవ్వకండి, సపరేట్గానే ఇవ్వండి. అదేవిధంగా మీకు ప్రజెంట్గా రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో ఆ రేషన్ కార్డు నెంబర్ అయితే ఇవ్వండి. దాంట్లో మీకు మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ ప్రస్తుతం వాడకంలో ఉన్న నెంబర్ ఇవ్వండి. వృత్తి మీరు ఏం చేస్తున్నారో కూడా ఈ డీటెయిల్స్ అయితే ఇక్కడ పొందుపరచడానికి ప్రయత్నం చేయండి. సో కుటుంబ వివరాలు అయితే మీరు గుర్తుపెట్టుకోండి, రేషన్ కార్డులో ఏదైతే ఉన్నాయో ప్రస్తుతం ఇవ్వండి, దాంతో పెద్ద ప్రాబ్లం కాదు. ఒకవేళ మీరు కొత్త రేషన్ కార్డు చేసుకున్నప్పుడు కూడా ఎటువంటి ఇష్యూ అయితే ఏమి ఉండదు. ఇంకా ఇక్కడ వాళ్ళకి కొత్త రేషన్ కార్డు తీసుకున్న తర్వాత ఏంటంటే ఆ ఇందులో నుంచి మీరు అందులో కూడా మీరు సపరేట్ అప్లికేషన్ పెట్టుకొని మీ డీటెయిల్స్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడైతే ఎవరైతే హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా పెట్టారో వాళ్ళ డీటెయిల్స్కి సంబంధించిన పర్సన్స్ ఎవరైతే ఉంటారో ఇప్పుడు ఆ రేషన్ కార్డులో వాళ్ళ ఫా వాళ్ళ హస్బెండ్, వాళ్ళ కూతురు, వాళ్ళ డాటరు, వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ కానీ వాళ్ళ మా అత్త మామ కానీ ఉంటే వాళ్ళందరి డీటెయిల్స్ రాయండి. ఇక్కడ దరఖాస్తుదారుతో సంబంధం ఏంటంటే ఇప్పుడు అక్కడ ఆమె ఉంటే ఫస్ట్ హస్బెండ్ నేమ్ రాస్తాము. హస్బెండ్ ఏమవుతాడు ఇక్కడ భర్త అవుతాడు అంటే మెయిన్ దరఖాస్తుదారుకి. వాళ్ళ యొక్క లింగం అంటే మేలు, అదేవిధంగా అంటే పురుషుడు అని రాస్తాం. పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్, ప్రతి ఒక్కరు పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్ ఎవరి అలా రాస్తాము. ఇక్కడ మెయిన్ ప్రైమరీ అప్లికెంట్కి ఇక్కడ అంటే అక్కడ రాసిన దరఖాస్తుదారికి ఇక్కడ రాసిన పర్సన్కి ఏమవుతారో అనేది దానికి ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ వీళ్ళది లింగం అంటే ఇక్కడ వాళ్ళు ఏంది అంటే మేలా ఫీమేల్ అనేది రాస్తే సరిపోతుంది. ఇక్కడ క్రమ సంఖ్య వేయాల్సి ఉంటుంది. వాళ్ళ పేరు పూర్తి పేర్లు సర్నేమ్తో సహా రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇంకొక చాలామందికి డౌట్ ఏంటంటే ఈ ప్రగతి పథక పథకం అప్లై చేసేటప్పుడు నేను ఎక్కడో ఉన్నాను, నా ఆధార్ కార్డు ప్రజెంట్గా చేంజ్ చేసుకోవాలంటే ప్రజెంట్గా ఆధార్ కార్డు అయితే ఎక్కడైతే అప్లై చేయాలనుకుంటున్నారో అక్కడ అడ్రస్కి చేంజ్ చేసుకొని అప్లై అయితే చేయండి. అదేవిధంగా మీరు ఇంటి నెంబరు, వీధి నెంబరు ఇవైతే రాయాలి. గ్రామం, మున్సిపాలిటీ రాయండి, వార్డు నెంబర్ రాయండి, డిస్టిక్ రాయండి, మండలం రాయండి. మీరు ఏ డిస్టిక్లో ఉంటున్నారో, ఏ మండలంలో ఉంటున్నారో, ఏ గ్రామంలో ఉంటున్నారో మీరు ఆధార్ కార్డు ప్రకారంగా రా అక్కడ చేంజ్ చేసుకొని రాయండి. త్రీ డేస్లో చేంజ్ చేసి అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. కానీ సర్నేములు అవి ఇవి ఉంటే మాత్రం అవి నిమ్మలంగా చేంజ్ చేసుకోండి, అవి పెద్ద మ్యాటర్ కాదని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు మీకు రావాలంటే దీన్ని టిక్ చేయండి. ఒకవేళ గ్యాస్ సిలిండరే కావాలనుకుంటే దీన్ని టిక్ చేయండి. అదేవిధంగా మీకు గ్యాస్ కనెక్షన్స్ నెంబరు అంటే మీకు గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్ని మీరు ఇక్కడ రాస్తే సరిపోతుంది. తర్వాత మీకు సరఫరా చేసిన కంపెనీ హెచ్పీనా, ఏ కంపెనీ అయితే సరఫరా చేస్తున్న కంపెనీ నేమ్ రాయండి. నెక్స్ట్ సంవత్సరానికి సరిపడే గ్యాస్ సిలిండర్ ఎన్ని అవసరం ఉంటే అన్ని రాయండి ఇక్కడ. నెక్స్ట్ మీకు ఇక్కడ రైతు భరోసా కింద కొంతమంది డౌట్ ఏంటంటే ఇప్పుడు నేను రైతు భరోసా అప్లై చేస్తే రైతు బంధు కట్ అవుతుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో అటువంటిది ఏం లేదండి, మీరు రైతు భరోసా అయితే ఇప్పుడు అప్లై అయితే చేసుకోవచ్చు. రైతు భరోసా కింద అప్లై చేయాలంటే ఫస్ట్ రైతు కౌలు రైతు అనేది క్లియర్ టిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత దానిలో భాగంగా మనకి పట్టాదారు పాస్బుక్ నెంబర్స్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. పట్టాదారు పాస్బుక్ నెంబర్లు ఇవ్వండి, ఎన్ని పట్టాదారు పాస్బుక్ ఉంటే అన్ని నెంబర్స్ ఇచ్చి మీకు ఇక్కడ సర్వే నెంబర్లు అన్ని ఎన్ని సర్వే నెంబర్లు ఉంటే అన్ని సర్వే నెంబర్ రాసి టోటల్ విస్తీర్ణం మీరు రాయండి. వ్యవసాయ కూలీలకి అయితే మీరు ఒకవేళ ఇందులో పై దాంట్లో మీరు ఒకవేళ రైతులు కాదు అనుకున్న సందర్భంలో మీరు ఓన్లీ కూలీదారులు అయితే కూలీదారులకు సంబంధించిన హామీ కార్డు నెంబర్ ఉంటుంది, దాన్ని పన్నెండు వేల దానికి టిక్ చేయండి. ఒకవేళ ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి అర్హులైన వారికి అయితే ఇక్కడ క్లియర్ కట్గా ఏమి ఇచ్చారంటే మీరు ఒకవేళ ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం కావాలి అనుకుంటే ఇక్కడ టిక్ చేయండి. సో నెక్స్ట్ మనకి ఇంకొకటి అమరవీరుల కుటుంబానికి కూడా డబ్బులు అయితే ఇస్తాము, అంటే రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పి చెప్తున్నారు. సో అమరవీరుల కుటుంబం పేరు, అమరులైన సంవత్సరం, F I R number, death number, death certificate number వాటిని ఇవ్వాల్సి ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ మనకి ఆ, తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన కుటుంబాలు అయితే అవును అని చేయండి. దాంట్లో మీరు ఎప్పుడైతే ఆ, ఏ సంవత్సరంలో పార్టిసిపేట్ చేశారో ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా ఉంటుంది. అది ప్లస్ జైలుకి వెళ్ళిన పే- జైలు పేరు, స్థలము, శిక్ష సం ఆ, సంబంధిత వివరాలు అయితే అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ గృహజ్యోతి పథకం అయితే ఇక్కడ సంబంధించి రెండు వందల యూనిట్లకు సంబంధించి ఆ, ఇక్కడ మరొక సమాచారం రావడం జరిగింది. రెండు వందల యూనిట్లకు సంబంధించి చూసుకుంటే మీరు ఎంతవరకు వాడుతున్నారు? జీరో టూ వాడుతున్నారా, టూ వంద నుంచి రెండు వందల, లేకపోతే రెండు వందల పైన యూనిట్లు వాడుతున్నారా? తర్వాత ఇక్కడ మీకు యూఎస్ నెంబర్ కాకుండా మీరు సర్వీస్ మీటర్ నెంబర్ ఉంటుంది, ఆ మీటర్ నెంబర్ ఇక్కడ రాయండి. నెక్స్ట్ మనకి చేయూత పథకం కింద నాలుగు వేల రూపాయలు, ఆ, దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన మేజర్ విషయం ఏంటంటే ఇక్కడ ఏం చెప్పారు అంటే ప్రస్తుతం పెన్షన్ వస్తున్న వారు దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు, లేని వారు మాత్రమే చేయండి. దివ్యాంగులు కానీ ఆ, అయితే సదరన్ నెంబర్ ఇవ్వండి, ఇతరులు అయితే వృద్ధాప్య ఏ విభాగానికి చెంది ఉంటే ఆ విభాగాన్ని క్లిక్ చేయండి మీరు ఇందులో, ఆ, దాని ప్రకారంగా మీకు ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకొక విషయం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ, ఈ జతపరచాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ, ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా ఆ, ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వారు దీన్ని జతపరచాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే అప్లై చేసిన తర్వాత ఇక్కడ సంతకం చేయాల్సి ఉంటుంది. ఎవరైతే అప్లై చేసారో అప్లై దారుడి సంతకం అంటే వేలిముద్ర ఉంటే వేలిముద్ర, సిగ్నేచర్ ఉంటే సిగ్నేచర్, వారి పేరు, వారి ఏ రోజు అప్లై చేసారో ఆ రోజు డేట్ రాయండి. నెక్స్ట్ మనకి ప్రజాపాలన అనే ఆ, దరఖాస్తు రసీదు అయితే తీసుకోండి. దీన్ని ఎవరు ఇస్తారంటే అక్కడ అధికారి అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి వార్డు నెంబరు, దరఖాస్తు నెంబరు, ఎవరు ప్రైమరీ ఎవరైతే దరఖాస్తుదారు ఉంటారో వాళ్ళ పేరు, తండ్రి పేరు, ఏ పథకానికి అప్లై చేసారో ఆ పథకానికి టిక్స్ చేస్తూ ఇస్తుంటారు. నేను మల్టిపుల్ అప్లికేషన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఆ, ఇంకోటి వార్డు నెంబరు, మండలం, జిల్లా ఇవైతే డీటెయిల్స్ రాసి తన సంతకం చేసి ఇది ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే నెక్స్ట్ మీరు ఏ ప- ప్రతిదానికి కమ్యూనికేట్ అవ్వడానికి రసీదు అయితే మీకు ఆ, ఉపయోగపడుతుంది. ఓవరాల్గా మనకి ఛానల్లో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు ఎప్పటికప్పుడు ఆ, ఈ ఏ పథకం గురించి అప్డేట్ కావాలంటే మా ఛానల్ని చూడండి. Thank you for watching. Have a nice day.